అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, రమదాన్ నెలలో అత్యధికంగా ఖురాన్ పఠించండి అని సర్వసాధారణంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసుల్లో కూడా బోధించడం జరిగింది. అదేవిధంగా ధార్మిక గ్రంథాల్లో కూడా ఖురాన్ రమదాన్ నెలలో సహబా రిజ్వాన్ అల్లాహి అజ్మఈన్ అంటే ప్రవక్త వారి యొక్క శిష్యులు సహబా రదియల్లాహు తఆలా అన్హుం అత్యధికంగా ఖురాన్ పఠించేవారని కూడా మనకి తెలుస్తుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది సహోదరులు సహోదరీమణులు అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, మేము ఇస్లాం గురించి ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాం, మాకు ఇస్లాం ఇంతకు ముందు నుంచి కూడా పేరుకు మాత్రమే ముస్లింలు తప్ప ఇస్లాంపై పూర్తిగా ఆచరణ చేయలేదు. మేము ఇంతకు ముందు నుంచి కూడా ఏదో అలా గడిపేస్తున్నాం జీవితాలు. ఇప్పుడు మాకు ఇస్లాం అంటే కొంచెం కొంచెం అర్థమవుతుంది. అయితే మాకు ఖురాన్ చదవడం రాదు, అరబీ రాదు, అలాగే తెలుగులో చదువుదామంటే తెలుగు కూడా మాకు రాదు. ఇప్పుడు మేము ఏం చేయాలి? అల్లా దగ్గర మాకు పుణ్యాలు సంపాదించుకోవడానికి వేరే మార్గాలు ఏమున్నాయి మాకు, అసలు లేవా ఇంకా అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మంలో ప్రతి సమస్యకు కూడా తప్పకుండా పరిష్కారం ఉంటుందండి. నిలబడి నమాజ్ చదవలేకపోతున్నారా? ఇస్లాం చెప్తుంది కూర్చొని చదవండి. కూర్చొని చదవలేకపోతున్నారా? పడుకొని చదవండి. పడుకొని కూడా మీరు కనీసం అల్లాహు అక్బర్ అని చేతులు కూడా ఎత్తి కట్టుకోలేకపోతున్నారా? పడుకొని కూడా కనీసం కంటి యొక్క సైగలతో అయినా నమాజ్ చేస్తున్నట్టుగా ప్రయత్నించండి అని చెప్పి ధార్మిక పండితులు ధార్మిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, మరి ఇలాంటి వారికి అంటే ఎవరికైతే ఖురాన్ అరబీలో కానివ్వండి, తెలుగులో కానివ్వండి చదవడం రాదో వారు ఎలా పుణ్యాలు సంపాదించుకోవాలి అంటే, అందుకు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక ఆచరణ, గొప్ప ఆచరణ చెప్పారు. చదవడం చాలా సులభం, పుణ్యాలు చాలా అధికం. అసలు పుణ్యాలకైతే అంతే లేదు, హద్దే లేదు అసలు. అది ఏమిటి అంటే 5 వాక్యాలు చదువుతూ ఉండాలి. ఇంకో వాక్యం కలుపుతాను నేను, 6 వాక్యాలు. అంటే నా వైపు నుంచి కలిపింది కాదు, గుర్తొచ్చింది అల్లా దయవల్ల మీతో మాట్లాడుతున్నప్పుడు. ఈ 6 వాక్యాలు పఠించడం, చదువుతూ ఉండడం చాలా పుణ్యకార్యం, చాలా పుణ్యకార్యం, చాలా సులభం కూడా. మొట్టమొదటిది సుబ్హానల్లాహ్, అల్లాహ్ పవిత్రుడు. అల్లాహ్ పవిత్రుడు అంటే ఎలాగా మనకు అర్థం కావాలి కదా. ఆయన తల్లిదండ్రులు లేరు, భార్యా బిడ్డలు లేరు, ఆకలి దాహం లేదు, కునుకు నిద్ర లేదు, మలమూత్ర విసర్జన లేదు, ఎలాంటి లోపాలు లేవు, ఎలాంటి బలహీనతలు లేవు. ఈ భూమి మీద ఆయనకి రూపం లేదు. ఆయన సమస్త లోపాల నుంచి, సమస్త బలహీనతల నుంచి పవిత్రుడు. అర్థమైందా? భూమి లేకపోతే ఆయన నివసించలేడు, ఆకాశం లేకపోతే ఆయన ఉండలేడు, ఆయనకు ఆహారం లేకపోతే ఉండలేడు, ఆయనకి నీరు లేకపోతే ఉండలేడు. ఇలాంటి బలహీనతల నుంచి పవిత్రుడు ఆయన. అల్లా ఒక వెలుగై ఉన్నాడు అని చెప్పేసి ఖురానే మజీదులు అల్లా తబారక్ తఆలా తెలియజేశాడు. ఆయన పవిత్రుడు. సుబ్హానల్లా, అల్లా పవిత్రుడు. అల్హమ్దులిల్లా, సమస్త పొగడతలు అల్లా కొరకే. మీ అబ్బాయిని పొగుడుతున్నారు ఎవరో, మీ అబ్బాయి చాలా మంచోడండి, సూపర్ అండి. ఈ పొగడత అల్లాకే ముందు చెల్లుతుంది. ఎందుకంటే ఆయన మీ పిల్లవాడు, అంటే మీ కొడుకు యొక్క హృదయాన్ని అంత మంచిగా సృష్టించాడు కాబట్టి ఈ పొగడతలన్నీ ఆయనకే. ప్రపంచంలో ఎవరు ఎవరిని పొగిడినా ఈ పొగడతలన్నిటికీ కూడా అర్హుడు, హక్కుదారుడు అల్లా మాత్రమే. అల్హమ్దులిల్లా, సుబ్హానల్లా పఠించండి, మీకు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు. అల్హమ్దులిల్లా, సమస్త పొగడతలు అల్లా కొరకే. లా ఇలాహ ఇల్లల్లా, అల్లా తప్ప వేరు ఆరాధ్య దైవం లేరు, అల్లా తప్ప వేరు సృష్టికర్త లేడు, అల్లా తప్ప మన లెక్కాపత్రాలు తీసుకునేటువంటి యజమాని లేరు, అల్లా తప్ప మన తీర్పు చేసేటువంటి స్వర్గ నరకాలు తీర్పు చేసేటువంటి వారు లేరు, అల్లా తప్ప మనల్ని క్షమించేవాడు లేడు, అల్లా తప్ప మనల్ని కరుణించేవాడు లేడు, అల్లా తప్ప మన పాపాలను కప్పి ఉంచేవాడు లేడు. లా ఇలాహ ఇల్లల్లా, అల్లా తప్ప వేరు ఆరాధ్య దైవం లేడు. చదువుతూ ఉండండి, మీకు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు. ఒకటి సుబ్హానల్లా, రెండు అల్హమ్దులిల్లా, మూడు లా ఇలాహ ఇల్లల్లా, నాలుగు అల్లాహు అక్బర్. అల్లా అందరికంటే గొప్పవాడు, అల్లా అందరికంటే గొప్పవాడు. ఈ లోకంలో ఎన్నైతే కనపడుతున్నాయో, కనపడలేనివి ఉన్నాయో, ఇవన్నీ కూడా అల్లా యొక్క ఆజ్ఞతో అల్లా సృష్టించినవి. ఇవన్నీ కూడా అల్లాకి లోబడే ఉన్నాయి. వీటన్నిటికంటే గొప్పోడు అల్లా, వీటన్నిటికంటే గొప్పోడు అల్లా. అల్లాహు అక్బర్. నాలుగు అయిపోయినాయి. సుబ్హానల్లాహ్, అల్లా పవిత్రుడు. అల్హమ్దులిల్లా, సమస్త పొగడతలు అల్లాకే. లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లా తప్ప వేరు ఆరాధ్య దైవం లేడు. అల్లాహు అక్బర్, అల్లా అందరికంటే గొప్పవాడు. తరువాత అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్, అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ ముహమ్మద్, ఓ అల్లా నీ యొక్క కారుణ్యం కురిపించు హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై. ఇంకా పెద్దగా దరూద్ చదవచ్చు. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వఅలా ఆలి ముహమ్మద్ వబారిక్ వసల్లిం. ఇంత చదవడం ఉత్తమం. నేను చదవడం రాని వాళ్ళ కోసం చెప్తున్నాను ఇక్కడ. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్, అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్. మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆఖరి ప్రవక్త, అంతిమ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి హృదయ ఫలకంపై అల్లాహ్ ఖురాన్ అవతరింపజేశాడు. పూర్తి దీనే ఇస్లాంని అల్లాహ్ తబారక్ తఆలా హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా వారి శిష్యులకు 1,24,000 మంది ఇంచుమించు శిష్యులకు తెలియజేశాడు. ఆ శిష్యులు ప్రపంచమంతా ఇస్లాంని వ్యాప్తి చేశారు. ఆ ప్రవక్త వారి యొక్క ఎన్నో ఉపకారాలు మన మీద ఉన్నాయి కాబట్టే ఆ ప్రవక్త వారి కోసం మనం దరూద్ చదువుతూ ఉండాలి. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్. 5 అయిపోయాయి. తర్వాత ఆరోది అస్తగ్ఫిరుల్లా, వల్లా నా పాపాలు క్షమించు. అస్తగ్ఫిరుల్లా, వల్లా నా పాపాలు క్షమించు. అస్తగ్ఫిరుల్లా, అస్తగ్ఫిరుల్లా, అస్తగ్ఫిరుల్లా. అల్లా పాపాలు క్షమించు, వల్లా పాపాలు క్షమించు, అల్లా నా పాపాలు క్షమించు. అల్లాతో అడుగుతూ ఉండండి. వీటి యొక్క పుణ్యాలు చాలా ఎక్కువండి, చాలా పుణ్యాలు. సుబ్హానల్లా, నేను ఇక్కడ పెట్టుకున్నాను నేను, ఎందుకంటే మర్చిపోయానండి, క్షమించండి. తలిబినా ఇందాక ఒక వీడియో చేశాను కదా, దీనికి చాలామంది రేటు అడుగుతున్నారు. మీకు కనబడుతుందో లేదో, హాఫ్ కిలో వచ్చి 350, రివర్స్లో కనపడుతున్నట్టు ఉందండి ఇది. రివర్స్లో కనపడుతుంది. హాఫ్ కిలో 350 అండి, అరకిలో 350, కిలో వచ్చి 700. ఇది ముఫ్తీ ముదస్సిర్ గారి యొక్క తల్బీనా అనమాట. ఎవరికైనా కావాలంటే ముఫ్తీ సాబ్ నెంబర్ ఉంది, 8332932972కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. అంటే వారు ఇప్పుడు రంజాన్ కదా, చాలా బిజీగా ఉంటారు, తరావీ చదివించడంలో, పిల్లలకి చదివించడంలో చాలా బిజీగా ఉంటారు, అందుకోసం అంటున్నాను నేను. ఓకేనా? మరి ఇప్పుడు డైరెక్ట్గా మనం విషయం వెళ్ళిపోదాం. హజరత్ ఉమ్మే హానీ రదియల్లాహు తఆలా అన్హా గారు ఇలా తెలిపారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మా వద్దకు వచ్చారు. నేను ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నేను ముసలిదానిని అయిపోయాను, బలహీనురాలిని అయిపోయాను. నేను ముసలిదాన్ని అయిపోయాను, బలహీనురాలిని అయిపోయాను. నేను కూర్చొని ఉండే, ఎక్కడైతే కూర్చుంటానో అదే చోట కూర్చొని ఉండి చేసుకోగల పుణ్యకార్యం ఏదైనా నాకు తెలపండి అని విన్నవించగా అంతిమ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఉమ్మే హాని, సుబ్హానల్లాహ్ 100 సార్లు పఠించు, దాని పుణ్యము హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం గారి యొక్క సంతతిలో 100 మంది బానిసలను విముక్తి చేసినంత పుణ్యం. 100 సార్లు సుబ్హానల్లాహ్ చదవడం, 100 మంది బానిసలను విముక్తి చేసినంత పుణ్యం. సుబ్హానల్లాహ్.
అదేవిధంగా అల్హమ్దులిల్లా పఠించు 100 సార్లు, దాని పుణ్యాలు 100 గుర్రాలను దైవ మార్గంలో ఇచ్చినంత పుణ్యం. 100 సార్లు లా ఇలాహ ఇల్లల్లా పఠించు, దాని పుణ్యఫలం భూమి ఆకాశాల మధ్య ఖాళీ అంతా కూడా పుణ్యాలతో నింపేస్తుంది. 100 సార్లు అల్లాహు అక్బర్ పఠించు, దాని పుణ్యము 100 ఒంటెలను జబా చేసినంత పుణ్యం, 100 ఒంటెలను మనం కుర్బానీ చేసినంత పుణ్యం అల్లా తబారక్ తాలా మనకు ప్రసాదిస్తాడు. సోదరులారా, సోదరీమణులారా, అందుకోసమే మీరు ఎప్పుడు కూడా ఇలా బాధపడొద్దు, అయ్యో నాకు ఖురాన్ రాదు కదా. కానీ ఖురాన్ నేర్చుకోండి. నాకు కూడా ముందు ఖురాన్ రాదు. ఇంచుమించు 19-20 సంవత్సరాల వయసులో నేర్చుకున్నట్టున్నాను నేను. 19-20 సంవత్సరాలు అంటే ఏం చిన్నపిల్లలు కాదు కదా. అంటే చిన్నపిల్లల నుంచి మదరసాకి వెళ్ళిపోయానండి, అలిఫ్ బా తాతలు నేర్చుకున్నానండి కాదు కదా. 19-20 సంవత్సరాల వయసులో నేర్చుకున్నట్టు నాకు బాగా గుర్తు. అల్లాదే వల్ల. దాని గురించే దీనికి తెలుగుతో సంబంధం లేదు భయ్. సోదరులారా, సోదరీమణులారా, తెలుగుతో సంబంధం ఉండదు. మీరు నేర్చుకోవాలంటే అల్లాదే అల్లా ముఫ్తీ ముదస్సిర్ గారు నేర్పుతారు అల్హమ్దుల్లా. అంటే ఇది కోర్సు ఉంటుంది, నెలకింతని ఫీజు కట్టాలి. లేదా మౌలానా అబ్దుల్ అలీం గారు నేర్పుతూ ఉంటారు అల్లాదే వల్ల. ఫీజే అన్నమాట. మనకు కూడా కొద్దిగా బాధ్యత ఉండాలి కదా, ఫ్రీగా వచ్చే వాటికి విలువ తక్కువ ఉంటుంది సమాజంలో. సరే, ఆ విషయం మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ మీకు ఖురాన్ రాకపోయినప్పటికీ కూడా మీరు పుణ్యాలు సంపాదించుకోవడానికి సులువైన మార్గం. ఆడవాళ్ళైతే పని చేస్తూ చేస్తూ చదివేసుకొని సంపాదించేసుకోవచ్చు, మగవాళ్ళైతే వ్యాపారం చేస్తూ చేస్తూ పుణ్యాలు సంపాదించేసుకోవచ్చు. ఈ నాలుక ఎన్నిసార్లు సుబ్హానల్లా, అల్హమ్దులిల్లా, లా ఇలాహ ఇల్లల్లా, అల్లాహు అక్బర్, అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్, అస్తగఫిరుల్లా ఎంత ఎక్కువైతే మనం చదువుతామో ఇన్షాల్లా సుమ్మ ఇన్షాల్లా మన యొక్క పుణ్యాలు, మన యొక్క అల్లా దగ్గర దర్జాలు పెరిగిపోతుంటాయి. మీకు ఇంకా విషయం చెప్పడం మర్చిపోయా. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ ఉంది కదండి, ప్రవక్త వారి మీద దరూద్ చదవడం ఉంది కదా. ఎవరైతే ఒక్కసారి ప్రవక్త వారి మీద దరూద్ చదువుతారో అల్లా తబారక్ తాలా వారి కర్మల పత్రాల్లో 10 పుణ్యాలు రాయమని దైవదూతలకు ఆజ్ఞాపిస్తాడు. 10 పుణ్యాలు రాయండి, 10 పాపాలు క్షమించండి. నా దాసుడు లేదా నా దాసురాలు ఎప్పుడైతే దరూద్ చదువుతారో ఆవిడికి 10 పుణ్యాలు రాయండి, 10 పాపాలు క్షమించండి, 10 అల్లా యొక్క కారుణ్యాలు వారి మీద కురుస్తాయి, మరియు 10 స్వర్గంలో దర్జాలు పెరుగుతాయి. స్వర్గంలో దర్జాలు ఉంటాయి, ఆ దర్జాలు 10 దర్జాలు పెరుగుతాయి అన్నమాట. అందుకోసమే దరూద్ చాలా అవసరం అన్నమాట. అలాగే అస్తగఫిరుల్లా అత్యధికంగా చదవడం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ఒక సహాబీ వచ్చి అడుగుతారు, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ప్రళయ దినం రోజున నేను నా పాపాలన్నీ కడిగి వేయబడ్డ వ్యక్తిగా అల్లా ముందు నిలబడాలనుకుంటున్నాను, నేనేం చేయాలంటారు? అనగానే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, నీ నాలుకపై ఎల్లప్పుడూ కూడా అస్తగఫిరుల్లా, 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 ఓ అల్లా నా పాపాలు క్షమించు, ఓ అల్లా నా పాపాలు క్షమించు, ఓ అల్లా నా పాపాలు క్షమించు అని చదువుతూనే ఉండు. అల్లా తబారక్ తాలా తీర్పు దినం రోజున నిన్ను పాపాలు లేని వ్యక్తిగా నిలబెడతాడు తన సమక్షంలో అంటారు. అంటే పాపాలకు ఎప్పటికప్పుడు ఇక్కడే తౌబా చేసేసుకుంటున్నాడు కదా, క్షమాపణ ఇక్కడే అడిగేస్తున్నాడు కదా.
అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, మనకి ఖురాన్ చదవడం రాకపోయినా ఈ వాక్యాలు చదివి మనం అల్లాకి బాగా దగ్గర అయిపోవచ్చు. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే రేపు, సారీ, ఎల్లుండ జుమ్మా బయాన్కి మండపేట, తర్వాత జుమ్మా బయాన్ కన్నాపురం ఇన్షాల్లా, తర్వాత జుమ్మా బయాన్ పెనుగొండ, తర్వాత జుమ్మా బయాన్ ఇన్షాల్లా సిద్ధాంతం. అలాగే తాకరాతుల్లో కూడా మొదటి తాకరాత్ తాడేపల్లిగూడెం, రెండో తాకరాత్ ప్రసంగం కొవ్వూరు, మూడో తాకరాత్ ప్రసంగం మండపేట, నాలుగో తాకరాత్ ప్రసంగం సత్తుపల్లి, ఐదో తాకరాత్ ప్రసంగం కొయ్యలగూడెం. మీ అందరితో నా విన్నపం, పెద్దోళ్ళైతే నన్ను, బాగా పెద్దోళ్ళైతే కొడుకు అనుకోండి, ఒక మాదిరి పెద్దోళ్ళైతే నన్ను తమ్ముడు అనుకోండి, నాకంటే చిన్నోళ్ళైతే మీ అన్న అనుకోండి. నా కోసం దువా చేయండి, అల్లా తాలా నా ప్రయాణాలని సులభతరం చేయాలని చెప్పేసి. ఉపవాసం ఉంటుండగా కూడా ఎప్పుడు ప్రయాణాలు మానలేదు అల్లా వల్ల. అయితే కొద్దిమంది అడుగుతున్నారు, అఫ్రోజ్ భాయ్ మీరు ప్రసంగాల కోసం మా ఊరు కూడా వస్తారా, మా ప్రదేశాల్లో కూడా మీరు ప్రసంగం చేస్తారని చెప్పి అడుగుతున్నారు. తప్పకుండా వస్తాం భాయ్ ఇన్షాల్లా, మీరు ఆహ్వానిస్తే. అల్లా తబారక్ తాలా మనందరికీ ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మీ అందరితో రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఇంకా నచ్చితే తప్పకుండా ఇతరులకు షేర్ చేయండి, పంపించండి మీకు తెలిసిన వాళ్ళకి. ఇంకా మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏమన్నా ఈ వీడియో చేయండి అఫ్రోజ్ భాయ్ మాకు అవసరం అంటే కింద కామెంట్ రాయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.